Jungle. Audio Jungle. Audio Jungle.
Drivers day ఫిబ్రవరి ఆరో తేదీన జరపాలడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, కల్లా కర్నల్ నిజాముద్దీన్ అనే అతను సుభాష్ చంద్రబోస్ కార్ డ్రైవరు. అతను బ్రిటిష్ వారి తూటాలు పొదల్లోంచి గురి పెట్టడం వల్ల ఆ బుల్లెట్లకి అడ్డుపడి సుభాష్ చంద్రబోస్ని కాపాడడం వల్ల ఈరోజు మనము అతన్ని కర్నల్ నిజాముద్దీన్ని స్మరించుకుంటూ డ్రైవర్స్ డే అని జరుపుతున్నాం. కర్నల్ నిజాముద్దీన్ రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఆరో తేదీన మృతి చెందడం జరిగింది. అతన్ని స్మరించుకుంటూ ఈ డ్రైవర్స్ డే అనేది నిర్వహిస్తున్నాము. అలానే ఈ డ్రైవర్స్ డే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి తెలియజేసుకొని మనం అఫీషియల్ క్యాలెండర్లో రావాలని కోరుతూ మన యూనియన్ తరపున ప్రతి ఒక్క డ్రైవర్ అన్న యూనియన్లో ఉన్న సభ్యులు కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నాము. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి మనం డ్రైవర్స్ డే, సంక్షేమ బోర్డు, డ్రైవర్స్ చట్టం మూడు కావాలని కోరుతున్నాము. ఈ ఇదేదో ముందరకు పోదనుకునే యూనియన్ ఖచ్చితంగా యూనిటీగా ఉంటే ఏదైనా సాధిస్తాము. చేయి చేయి కలుపు, డ్రైవర్ అన్నదే గలుపు. జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చలక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
చెప్పు.
జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చలక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. The Rashtriya Chalak Ekta Mahamanch Trade Unions Act nineteen twenty six registration number seventeen by eleven seven thirty. Rashtriya Chalak Ekta మంచ్లో ఉన్న డ్రైవర్ సభ్యులకి, కార్యకర్తలకి మరియు అఖండ భారతదేశంలో ఉన్న డ్రైవర్లందరికీ డ్రైవర్స్ డే శుభాకాంక్షలన్న. ఈ రాష్ట్రీయ చలాక్ ఏక్తా మంచ్ యూనియన్ తరపున మరియు హబీబ్ షేక్ సార్ మరియు ఫౌండర్ గారి తరపున ప్రతి ఒక్క చోట మన రాష్ట్రీయ చలాక్ ఏక్తా మంచ్ జెండా ఎగిరేసి ప్రతి ఒక్క కార్యకర్త, డ్రైవరు పాల్గొని విజయవంతంగా డ్రైవర్స్ డే నిర్వహిస్తున్నారు. ఈ డ్రైవర్స్ డే ఇంతవరకు అఫీషియల్ క్యాలెండర్లో రాలేదు మనకి. ఈ డ్రైవర్స్ డే ఫిబ్రవరి ఆరో తేదీన అఫీషియల్ క్యాలెండర్లో రావాలని మనమంతా పోరాడుతున్నాం. మనం మేము మేమంతా పోరాడ చూసి మళ్ళీ ప్రతి ఒక్క డ్రైవరు మాతో పాటు చేయి కలిపి ఐకమత్యంగా తోడు ఇవ్వాలని కోరుకుంటున్నాము. అలానే ప్రతి చోట డ్రైవర్ల చట్టం, డ్రైవర్ల సంక్షేమ బోర్డు రావాలని మనం యూనియన్ తరపున పోరాడుతున్నాం. యూనియన్ అనేది మనం యూనిటీగా ఉంటేనే యూనియన్ అవుతుంది. ఒక డ్రైవర్ అలా, ఒక డ్రైవర్ ఇలా పోతే యూనిటీ అనేది ఉండదన్న. మీరు మాత్రం ప్రతి ఒక్కరూ చేయి చేయి కలుపుకొని మన యూనియన్లో సభ్యత్వం పొంది అలానే మన యూనియన్ని ఐకమత్యంగా బలపరుస్తారని కోరుకుంటున్నాను. ఈ సభాముఖంగా తెలియజేయడం ఏమనగా, మన యూనియన్లో సభ్యత్వం తీసుకోవాలంటే ఎన్నో వేల ఖర్చులు కావన్నా ఐదు వందల తొంభై ఐదు రూపాయలు యూనియన్ కొత్త కార్డు మరియు రెన్యువల్కి నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు. రెన్యువల్ చేయించుకుని వాళ్ళు ఫిబ్రవరి ఆరో తేదీలోపు రెన్యువల్ చేయించుకోవాలని చెప్తున్నాము. మీరు ఇంకా ఇంతవరకు చేయించుకోలేదు. రెండోది, కొత్త కార్డులు కావాలని ప్రోత్సహించుకొని వచ్చే వాళ్ళు ఉంటే మా సత్యసాయి జిల్లా సెక్రటరీ పులిచంద్ర గారికి కానీ మరియు వైస్ ప్రెసిడెంట్ బాబ్జాన్ గారికి కానీ మా కన్వీనర్ బా బాబా ఫక్రుల్లాకి కానీ కాల్ చేయండి. నేను the Rashtriya Chalak Ekta మంచ్లో నేషనల్ ట్రెజరర్గా కొనసాగుతున్నాను. ఈ డ్రైవర్స్ డే రాబోయే రెండు వేల ఇరవై ఆరులో ప్రతి ఇండియాలో అఫీషియల్ క్యాలెండర్ మీద వచ్చి ప్రతి ఒక్క డ్రైవరు ప్రతి ఒక్క ఇంట్లో పండుగలాగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఈ డ్రైవర్స్ డే రోజున ప్రతి ఒక్కరూ డ్యూటీలకి వెళ్ళకూడదని ఏం రూల్ లేదు. మీరు డ్యూటీలు చేసుకుంటూ ఎక్కడైతే డ్రై- డ్రైవర్స్ డే జరుగుతుందో అక్కడ పోయి పాల్గొని మీరు కానీ దీనిలో భాగస్వాములు కావాలని కోరుతున్నాను. జై హింద్, జై భారత్. రాష్ట్రీయ చలాక్ ఏక్తా మహామంచ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.